పెద్దలు ఏం చెప్పినా ఏం చేసినా అంతా మన మంచికే అంటాం. మహాభారతంలో అందరికీ పెద్దవాడిగా ఉన్న వ్యక్తి భీష్మ పితామహుడు. అత్యంత జ్ఞానవంతుడిగా, ధర్మవేత్తగా గౌరవించబడతాడు. భీష్ముడు అంత్యకాలంలో ధర్మరాజు అడిగిన కొన్ని ప్రశ్నలకు భీష్ముడు ఇచ్చిన సమాధానాలే భీష్మ ఉపదేశం. విజయం సాధించడానికి అనుసరించవలసిన మార్గాలను భీష్మ ఉపదేశంలో తెలియజేశాడు. అవేంటో తెలుసుకుందాం. సత్యం వద అంటే ఎల్లప్పుడూ సత్యాన్ని చెప్పాలి. సత్యం స్థిరమైనది, అది ఎప్పటికీ ఓడిపోదు. ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని రక్షించిన వారిని ధర్మమే రక్షిస్తుంది. నైతికత, నీతి కలిగి నడుచుకుంటే చివరకు విజయం మీదే అవుతుంది. గురువు అనేక జీవన సూత్రాలు బోధకుడు. వారి అనుభవం మనకు మార్గదర్శకంగా నిలుస్తారు. తప్పులను సరిచేసేవారే గురువులు. గురువులను తప్పకుండా గౌరవించాలి. అలాంటి వారిని విజయం తప్పకుండా వరిస్తుంది. కోపం, మదము, మోహం వంటి లోపాలను అదుపులో పెట్టుకోగలగడం విజేత ముఖ్య లక్షణం. ఆత్మ నియంత్రణ కలిగి ఉండాలని భీష్మ ఉపదేశంలో పేర్కొన్నారు. ఉత్సాహో బలవాన్ ఆర్యః అంటాం. అంటే శ్రద్ధ, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమే. మన చేసే శ్రమ మన విజయానికి మూలమని అర్థం. సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండాలని భీష్ముడు తెలియజేశాడు. ఈ గుణం కలిగిన వారికి సమాజం గౌరవం ఇస్తోంది. మనం ఇచ్చిన సహాయం తిరిగి మంచిగా వస్తోంది. చిన్నవారిని రక్షించాలని, అలా చేసిన వాడే నిజమైన నాయకుడు అని భీష్ముడు భీష్మ ఉపదేశంలో తెలియజేశాడు. ఈ ఏడు సూత్రాలను ఎవరైతే పాటిస్తారో వారు ఎప్పటికైనా విజయం సాధిస్తారు.